Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్షయ్ అయితే లాయర్ గారిని కలుస్తారు. లాయర్ గారు, ఆస్తి మొత్తం కూడా నా చెల్లెలకు, నా తమ్ముళ్లకు, మొత్తం మా ఐదుగురుకు సమానంగా వచ్చేటట్టు మీరు డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేయండి అని అనటంతో, అసలు ఇదంతా మీ నాన్నగారికి తెలుసా అని అనగానే, తెలీదు, నేను వెళ్ళి మా నాన్నగారి దగ్గర సైన్ తీసుకునేటప్పుడే చెప్తాను, ఈ లోపల మీరంతా కూడా రెడీ చేసి పెట్టండి అని అక్షయ్ అంటూ ఉంటే, లేదు అక్షయ్, యాక్చువల్గా మీ నాన్నగారు ఆస్తిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ నీ పేరు మీద రాసేయటం జరిగింది, అది క్యాన్సిల్ చేస్తేనే ఇప్పుడు మిగతా ఆస్తిని సమానంగా పంచడానికి అవుతుంది అని చెప్పి అనటంతో అక్షయ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఈ నిజాన్ని వాళ్ళ నాన్నని అడిగే తెలుసుకోవాలని చెప్పేసి తిన్నగా ఇంటికి వస్తూ ఉంటాడు అక్షయ్. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ తన పిల్లలతో కూర్చొని అప్పుడే కలిసి కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉండంగా, నాన్న మీతో మాట్లాడాలి, ఆస్తిలో సగం పైన ఆస్తి నాకు వచ్చేటట్టు మీరు ఎందుకు వీలునామా రాశారో నాకు తెలియాలి నాన్న అని చెప్పేసి అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటాడు. నా ఆస్తి నా ఇష్టమైన వాళ్ళకి నా ఇష్టం వచ్చినట్టు రాసుకుంటాను, అందులో అడిగే హక్కు ఎవరికీ లేదు అని చెప్పేసి తన తండ్రి చెప్పంగానే పక్కనే ఉన్న కోమలి తన పెద్ద కూతురు ఆశ్చర్యపోతుంది. ఏంటి సగం ఆస్తి అన్నయ్యకే రాసిచ్చేస్తే మరి మా సంగతి ఏంటి నాన్న, మమ్మల్ని ఎలా మర్చిపోతావు నాన్న అని చెప్పేసి కోమలి నిలదీస్తూ ఉంటుంది. ఓ పక్క పల్లవి వచ్చేసేసి, అదెలా రాస్తారు మావయ్య గారు, సగం ఆస్తి బావగారికే రాసేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసేసి పల్లవి కూడా నిలదీస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం మీరు అందరూ సైలెంట్గా ఉంటారా నాన్న, నువ్వు ఇలా ఆస్తి రాసావంటే దాని వెనకాతల ఏదో కారణం ఉండే ఉంటుంది, నాకు కావాలి ఆన్సర్ చెప్పండి. ఏ తన్ ఏ కన్న తల్లిదండ్రులకైనా కడుపున పుట్టిన పిల్లలు అందరూ కూడా సమానమే, మరి మీరెందుకు సగం ఆస్తి పైన నాకు రాసి ఇచ్చారు నాకు తెలియాలి. అమ్మా నువ్వేనా చెప్పమ్మా అని అనగానే, నాకు ఆ నిజం ఎప్పుడో తెలుసు నాన్న అని చెప్పేసి చెప్తూ ఉంటుంది కదా పార్వతి. అంటే నీకు కూడా తెలుసంటే అసలు కారణం కూడా నీకు తెలిసే ఉంటుంది. నాన్న ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అమ్మా చెప్పమ్మా, నువ్వే గనక నీకు తెలిసిన నిజం గనక చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి తన తల్లి చేతిని తీసుకుని తల మీద వేసుకుని ఒట్టు వేసుకుంటాడు మన అక్షయ్ అయితే. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. పార్వతి అని చెప్పేసి అంటూ ఉంటే, నేను నీ కన్న తల్లిని కాదురా అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు నా తల్లివి కాకపోవడం ఏంటమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అవునరా, మీ నాన్నగారు ఆస్తిలో సగం వాటా నీకు రాయడానికి గల కారణం నువ్వు మీ నాన్న మొదటి భార్యకు పుట్టిన కొడుకువి కాబట్టి అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అందుకోసమే మీ నాన్న తన మొదటి భార్యకు పుట్టావని నీకెక్కడ ఈ తల్లి అన్యాయం చేస్తుందనే ఒక ఆవేదనతోటి నీకు ఫిఫ్టీ పర్సెంట్ వాటా నీ పేరు మీద రాశారు ఆయన, ఎవరికి తెలియకోకుండా. ఇంతకన్నా నేను నాకు తెలిసిన నిజం ఇది ఒకటి మాత్రమే అని చెప్పేసేసి అక్కడి నుంచి పరుగు పరుగున ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది పార్వతి. ఒక్కసారిగా అక్షయ్ తన ఇంతకాలం పుట్టినప్పటి నుంచి అమ్మ అమ్మ అని పిలుస్తూ అమ్మతో పాటు ఎంతో ప్రేమగా అమ్మను చూసుకున్న అక్షయ్కి తను కన్న తల్లి కాదు అని నిజం తెలిసేసరికి గుండె పగిలిపోయినంత పని అయిపోతుంది. హాల్లోనే కుప్ప కూలిపోయి అక్షయ్ బోరు బోరున ఏడుస్తూ ఉంటాడు. నాన్న అక్షయ్, నీకు తెలిస్తే ఇలా బాధపడతావనేరా ఇంతకాలం నీకు నిజం చెప్పలేదు అని అనగానే, లేదు నాన్న, మీరు నాకు ఎందుకు చెప్పలేదు, నాకు తెలియాలి. మా అమ్మ నా కన్న తల్లి చనిపోయింది అని చెప్తున్నారు. చనిపోయిన అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ నా తల్లి మాత్రం మా అమ్మే. మా అమ్మ నా అమ్మ కాదు అంటుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న. ఫస్ట్ టైం నాకు నిజం ఎందుకు తెలిసిందా అని చెప్పేసేసి చాలా బాధపడుతున్నాను అని చెప్పేసేసి అక్షయ్ బోరు బోరున ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అదంతా పక్కన పెట్టండి, అలా అయితే అసలు అన్నయ్యకు అంత ఆస్తి ఇచ్చేశారు, మరి నా పరిస్థితి ఏంటి నాన్న? అసలే నేను ఈ ఇంట్లో కూ కూతురు హోదాలో ఉన్నాను. నా భర్త పరిస్థితి చూశారు కదా, ఎప్పుడూ కూడా చిన్న చిన్న ఉద్యోగంలోనే ఉంటారు. ఉన్న పలంగా నాకు ఆస్తిని రాసిస్తారా రాసివరా? నాకు ఉన్న ఆస్తిలో సగం వాటా కావాల్సిందే అని చెప్పేసేసి మన కోమలి అయితే ఆస్తి కావాలని చెప్పేసి తన సగం ఉన్న ఆస్తిలో సగం ఆస్తి తన పేరు మీదకు కావాల్సిందే, లేకపోతే అక్కడే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఉన్న చాకును తీసుకొని నా ప్రాణాలు తీసుకుని చేస్తాను, ఆస్తి కనుక నా పేరు మీద రాకపోతే మీరు రాస్తారా, నన్ను చచ్చిపోమంటారా అని తన తండ్రిని బెదిరించడంతో రాజేంద్ర ప్రసాద్ ఏమీ చేయలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న ఆస్తిలో సగం ఆస్తి తన పెద్ద కూతురు కోమలికైతే రాసి ఇచ్చేస్తారు. ఇక పల్లవి, ఇప్పుడే నేను చాలా తెలివితేటలతో ఏదైనా ఆలోచించి చేయాలి, లేకపోతే ఇంతకాలం నటించిందంతా వృధా అయిపోతుంది, బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అని చెప్పేసేసి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అవని, ఏవండి బాధపడొద్దండి, ఎవరో మిమ్మల్ని మీ అమ్మగారు అమ్మగారు కాదన్న మాత్రాన అమ్మగారు కాకుండా పోతారా? అయినా అత్తయ్య గారు మీ మీద చూపించినది కన్న తల్లి ప్రేమ. ప్రేమ బంధాన్ని ఎటువంటి మాటలు కూడా దూరం చేయలేవండి. అత్తయ్య గారు అమ్మ కాదన్నంత మాత్రాన అత్తయ్య గారికి మీ మీద ప్రేమ పోకుండా ఉంటుందా? ప్రేమ ఉండకుండా ఉంటుందా? మీరు అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమించుకోకుండా ఉంటారా? ఇవన్నీ మాటలేనండి, అసలు బంధాలన్నీ కూడా మన మనసులోనే ఉంటాయండి అని చెప్పేసేసి ఇక మన పల్లవి అయితే తన భర్తకు ఎన్నో మాటలు చెప్తూ ఉంటుంది. కన్న బంధం కన్నా పెంచిన బంధమే ఎక్కువ అంటారు తెలుసా అండి అని చెప్పేసేసి తన భర్తకు ఓదారిస్తూ లోపలికైతే తీసుకొని వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి, చూసావా పార్వతి, ఇప్పుడు ఆస్తి కోసం మన కూతురు ప్రాణాలు తీసుకుంటానని నన్నే బెదిరించింది. అసలు నిజం నువ్వు చెప్పా పెట్టుకోకుండా ఉంటే సరిపోయేది కదా, అనవసరంగా అక్షయ్కి ఎందుకని నిజం చెప్పావు అని అనగానే, చూడండి అక్షయ్ నా కడుపున పుట్టకపోయినా నా ప్రాణంగా వాణ్ణి పెంచాను. వాడు చచ్చిపోతానని ఒట్టు వేశాడు. మీకు విషయం చెప్పమంటారా? అక్షయ్ నలుగురిలోనూ కూడా నిజమేంటి నిజమేంటని అడిగాడు. కానీ అక్షయ్కి ఆల్రెడీ నిజం తెలుసండి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు పార్వతి? అక్షయ్కి నువ్వు కన్న తల్లివి కాదు అనే నిజం ఎలా తెలుస్తుంది? ఇదంతా నీ భ్రమ కాకపోతే అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ నిలదీస్తూ ఉంటే, అయ్యో నా మాట నమ్మండి, ఆల్రెడీ అక్షయ్కి అన్ని నిజాలు తెలుసండి. అక్షయ్కి తన మేనమామ అయిన దయాకర్తో బంధం అనేది ఎప్పుడో ఏర్పడింది. నేను నా కళ్ళారా చూశాను. వాళ్ళిద్దరూ భుజాల మీద చేతులు వేసుకుంటూ ఎంతో గొప్పగా మాట్లాడుకుంటూ వచ్చారు. నిజమండి అని చెప్పేసేసి అనగానే, లేదు, వాడు గనక నిజం తెలిస్తే డైరెక్ట్ ఇండైరెక్ట్గా మాట్లాడే రకమే వాడు కాదు. ఇప్పుడు ఆస్తి కోసం నన్ను ఎలా అయితే నిలదీశాడో నిన్ను కూడా నిలదీసేవాడు. నువ్వు ఎక్కడో తప్పుగా ఆలోచిస్తున్నావు. దయాకర్ అక్షయ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పడు. ఎందుకంటే వాడు ఒక తాగుబోతు. వాడికి ఆ అడ్డు పెట్టుకొని డబ్బు అడుగుతున్నాడు. అలాంటప్పుడు వాడు నిజం చెప్పేస్తే రేపటి నుంచి వాడి పరిస్థితి ఏంటి? వాడు డబ్బుకి ఎలా కావాలి, వాడు డబ్బు కావాలి కాబట్టి ఇక నిజం ఎలా చెప్తాడనుకుంటున్నావు అని అనగానే, లేదండి వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ నిజాలు తెలుసండి అని పార్వతి అంటూ ఉంటుంది. సరే అయితే నిజాలు తెలుసో లేదో ఇప్పుడే కనుక్కుంటాను, ఇప్పుడే వెళ్తాను నేను అని చెప్పేసేసి అనగానే, నేను వస్తానండి అని చెప్పేసి అనగానే, ఎక్కడికి వస్తావు పార్వతి అని చెప్పేసి అంటూ ఉంటే, నా మాట మీద నమ్మకం లేదా నీకు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదండి నేను వస్తాను మీతో అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ సరే అయితే రా అని చెప్పేసి పార్వతిని కూడా తీసుకుని వెళ్తాడు. పార్వతిని తీసుకుని వెళ్ళిన తర్వాత తాగేసి ఎక్కడ ఉన్న దయాకర్ని వెతుక్కుంటూ తిన్నగా దయాకర్ దగ్గరికైతే వెళ్తాడు. దయాకర్ చంప పగలకొట్టి, ఎందుకురా ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు నీకు డబ్బు ఇస్తూనే ఉన్నాను కదా అని అనగానే, అవును బావా, కాదని ఎవరన్నారు బావా అని అనగానే, అలాంటప్పుడు నా కొడుక్కి నిజమెందుకు చెప్పావురా నువ్వు అని అనగానే, అక్షయ్ బాబుకు నేను నిజం చెప్పడం ఏంటి బావా? అక్షయ్ బాబు బంగారు బాతు లాంటివాడు, రోజుకొక బంగారు గుడ్డు వస్తుంది నాకు. అలాంటిది నేను నిజం చెప్పేసి గుడ్డు లేకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు బావా అని అనగానే, ఈడియట్, నీ తాగుబోతు తెలివితేటలు నా దగ్గరే చూపిస్తున్నావా? అక్షయ్కి పార్వతి కన్నతల్లి కాదు అని నిజం చెప్పేసేసి నా దగ్గర నటిస్తున్నావా అని అనగానే, లేదు బావా, నువ్వేం తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నా మందు బాటిల్ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పటం లేదు బావా అని అనగానే, అలాంటప్పుడు నువ్వు ఇందాక పొద్దున్న టైంలో నిన్ను హాస్పిటల్కి వెళ్దామనుకున్న టైంలో నువ్వు ఆ దిల్సుఖ్ నగర్ దగ్గర కనిపించావు, అప్పుడు అక్షయ్తో మాట్లాడుతున్నావు, అప్పుడు మరి ఇద్దరు ఏం మాట్లాడుకున్నట్టు అని అనగానే, అప్పుడా అక్షయ్ బాబు మా నాన్నగారి ఫ్రెండ్ మీరు ఎందుకండి తాగుతున్నారు, తాగడం మానేసేయండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి అని చెప్పాడు. నేను ఈ పక్కనే నాకు దగ్గరలోనే తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు బాబు, డ్రాప్ చేయమని అడిగాను అని అనగానే, అయినా నువ్వు కరెక్ట్గా అక్షయ్ కారు దగ్గర పడటం ఏంటి అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ బావా బావా నీకు ఇంకో విషయం చెప్పాలి బావా, యాక్చువల్గా నన్ను ఈ కారు దగ్గర పడమనింది ఎవరో కాదు, అదే చక్రధర్ ఉన్నాడు కదా, తన కూతురు నీ చిన్న కోడలు పల్లవి, తనే చెప్పింది బావా. అంతేకాదు మీ దగ్గర హారం తీసుకున్నానా, ఆ హారాన్ని మూడు లక్షలైతే ఐదు లక్షల రూపాయలు నాకు ఇచ్చి ఆ హారాన్ని మీ చిన్న కోడలు పల్లవినే తీసుకుని వెళ్ళింది బావా. ఎంతైనా వాళ్ళు బయట వాళ్ళు బావా, నువ్వు నా దగ్గర వాడివి, నీకు నిజం చెప్పకోకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు బావా? వాళ్ళు ఈ నిజాలన్నీ ఎవరికీ చెప్పొద్దు అన్నట్టుగా అక్షయ్తో మాట్లాడితే నీకు లక్ష రూపాయలు ఇస్తాను అన్నారు. అక్షయ్ బాబుతో మామూలుగా మాట్లాడడమే కదా అని కారు కింద పడేటట్టు నటించాను అని చెప్పేసేసి హారం కూడా పల్లవి వాళ్ళే కొనుక్కున్నారు వాళ్ళ నాన్న అని. పల్లవి వాళ్ళ నాన్న మీ కుటుంబం మీద ఏదో కక్ష కట్టారు బావా, ఎప్పుడు కూడా తండ్రి కూతుళ్ళు ఏదో రకంగా కుటుంబంలో గొడవలు తేవాలని ఎన్నో ప్లాన్లు వేస్తున్నట్టు నాకైతే అనిపించింది బావా అని చెప్పేసేసి మందు మీద ఒట్టేశాను బావా, చచ్చినా ప్రాణం పోయినా అబద్ధం చెప్పను బావా నేను అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా తనైతే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు వెంటనే పార్వతి నిజమేంటో నీకు అర్థమైందా అని అనగానే అర్థమైందండి, అర్థమైంది. పల్లవి హాస్పిటల్కి వెళ్తున్నాను అత్తయ్య, తోడు రండి అని అనింది. అప్పుడు నేను అక్కడికి వెళ్తే కావాలని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంది నా కళ్ళ ముందు పడేటట్టు చేసింది. హారం విషయంలో కూడా తానే ఇక పల్లవి వేసుకునేటట్టు చేసింది. నా మనసులో చాలా వరకు కలవరపరచటానికి, నా మనసు గాయపడ్డానికి గల కారణం తెలియకోకుండానే నా వెనకాతలే ఉంటూ నాకు వెన్నుపోటు పొడిచింది నా చిన్న కొడలు పల్లవి అన్నమాట. అంటే ఆ తండ్రి కూతురు ఇద్దరూ కూడా మన కుటుంబం మీద కక్ష పగలు సాధించటం కోసమే కోడలుగా ఇంట్లో అడుగుపెట్టిందన్నమాట అని చెప్పేసేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పటికైనా అర్థం చేసుకో అవని గొప్పతనం ఏంటో, పల్లవి యొక్క మోసం ఏంటో అన్నది. కానీ ఇప్పుడు పల్లవి ఒట్టి మనిషి కూడా కాదు, అందులోనూ కమల్ తండ్రి కాబోతున్నాడు. మన ఇంట్లో సమస్యలను బయటకు తీసుకొని వెళ్ళనివ్వకోకుండా తెలివితేటలతో మనమే వాటిని సమస్యను పరిష్కరించుకోవాలి. పార్వతి, పద ఇంటికి వెళ్దాం. ఇకనైనా అక్షయ్ని అవనిని అబద్ధం చేసుకోకుండా ఉంటే చాలు. అలా అని ఇప్పుడు నువ్వు వెళ్ళి పల్లవిని నిజస్వరూపం నిలదీస్తే పల్లవి ప్లే చేసే ప్లాన్లన్నీ నీకు తెలియకోకుండా ఉంటాయి. పల్లవితో మంచిగా ఉండి ఇక నుంచి నువ్వంతా కూడా ముందుకు నడుపుతూ ఉండాలి అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి రాగానే మన కమల్ చేతిలో పేపర్స్ అయితే ఉంటాయి. ఏంట్రా కమల్ ఆ పేపర్స్ అని అనగానే, ఆస్తికి సంబంధించినవి నాన్న అని అనగానే, ఏం ఆస్తిరా అని చెప్పేసి అనగానే, నువ్వు అన్నయ్యకి ఆస్తి రాసిచ్చావు కదా, అందులో సగ భాగం నాకు శ్రీకర్ అన్నయ్యకి అక్షయ్ అన్నయ్య రాసిచ్చేశాడు నాన్న అని అనగానే, రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, మీ ఆస్తి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు, మిమ్మల్ని అడగటానికి లేదు అని అన్నారు. మరి నా పేరు మీద ఉన్న ఆస్తి నేను కూడా నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను నాన్న. నా పేరు మీద ఉన్న ఆస్తి నేను ఎవరికి రాసుకుంటానో ఎంత రాసుకుంటానో అది కూడా నా ఇష్టమే అవుతుంది కదా. అందుకోసమే సగం ఆస్తిని శ్రీకర్కి సగం ఆస్తి కమల్కి రాసి ఇచ్చేశాను. మీరు ఎలాగో చెల్లికి కోమలికి రాసి ఇచ్చేశారు. ఇక మీ దగ్గర ఉన్న సగం ప్రగతి పెళ్లికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారు అని చెప్పేసి అనగానే, అంటే చిల్లిగవ్వ రూపాయి లేకోకుండా చిల్లిగవ్వ ఆస్తి లేకోకుండా నువ్వే ఉంటావా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనగానే, ఇక ఆస్తులు అంతస్తులు ఎందుకు నాన్న, నాకు కన్న తల్లి ప్రేమ, అన్నదమ్ముల మధ్య బంధం, కన్న తండ్రి ఓదార్పు, కన్న తండ్రి యొక్క సపోర్టు ఇవన్నీ ఉండగా ఆస్తులతో నాకు ఏ సంబంధం లేదు నాన్న అని చెప్పేసేసి మన అక్షయ్ అయితే లోపలకైతే వెళ్ళిపోతాడు. కోట్ల ఆస్తికి వారసుడు. ఈ ఆస్తి మొత్తానికి కూడా మనకు రావా రావడానికి గల కారణం వాడ కన్న తల్లే. అలాంటిది ఈరోజు వాడికి ఆస్తి లేకుండా అయిపోయింది అని చెప్పేసేసి ఇక పార్వతీ రాజేంద్ర ప్రసాద్ బాధపడుతూ ఉంటే, దొరికావు అక్షయ్ బావా, అడ్డంగా దొరికావు, ఇక చిల్లుగవ్వ లేకుండా చేస్తాననుకున్నాను, కానీ ఇంకా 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 మిమ్మల్ని ఇంటి నుంచి బయటకు గెంటిచ్చేటట్టు నేను ప్లాన్ చేస్తాను అని చెప్పేసేసి పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న పార్వతి మన అవని పన్ మంచి మంచితనాన్ని గ్రహిస్తుంది, పల్లవి మోసాన్ని గ్రహిస్తుంది. మరి పల్లవితో మంచిగా ఉంటూనే పల్లవిలో మార్పు తీసుకురావటానికి ఇక మన అవనితో చేతులు కలిపి ఏ రకంగా వీళ్ళు ఇంట్లో నటించబోతున్నారు, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.